హలో అండి, welcome to Ramana's kitchens. ఈరోజు మన వీడియోలో చూపించబోయే రెసిపీ గోంగూర పులిహోర. ఈ పులిహోర ఎంతో రుచిగా కమ్మగా ఉండడమే కాదు, మన హెల్త్కి కూడా చాలా మంచిది. అలాంటి ఈ గోంగూర పులిహోరని ఇంట్లోనే ఈజీగా పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒకటిన్నర కప్పు వరకు బియ్యాన్ని వాష్ చేసి ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా ప్లేట్లో ఆరబెట్టేసుకోండి. ఇలా చేయడం వల్ల అన్నం అనేది పొడి పొడిగా అయ్యి మన పులిహోరకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి చిన్న నిమ్మకాయంత సైజులో చింతపండుని నీట్గా వాష్ చేసి దీన్ని నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద ఒక ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే పావు టేబుల్ స్పూన్ మిరియాలు వేసేసి లైట్గా ఫ్రై చేయండి. తర్వాత ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని దీన్ని కూడా ఫ్రై చేసేసి చివరిగా ఇందులోకి ఒక మూడు ఎండుమిర్చి వేసి లైట్గా ఫ్రై చేసి పక్కకు తీసి చల్లారపెట్టండి. చల్లారాక దీన్ని ఒక బ్లెండర్లోకి ఇలా తీసుకొని మన పులిహోరలోకి మసాలా కోసం ఇలా మెత్తగా బ్లెండ్ చేసేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఇది లైట్గా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న మూడు కప్పుల వరకు గోంగూర ఆకుని వేసుకుని కలుపుతూ ఉడికించండి. ఆకు అనేది ఇలా లైట్గా కలర్ మారుతున్నప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసేసి కలుపుతూ ఉడికించండి. ఆకు అనేది ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జుని కూడా వేసుకుని ఈ నీరంతా ఆకుకు పట్టే విధంగా ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుతూ ఉడికించుకోండి. తర్వాత దీన్ని కూడా తీసి పక్కన పక్కకు పెట్టి చల్లార పెట్టండి. చల్లారిపోయిన తర్వాత దీన్ని కూడా ఒక బ్లెండర్లోకి తీసుకుని మెత్తగా పేస్ట్ చేసేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మెత్తగా పేస్ట్ లాగా చేసేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు చివరిగా ఒక ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ అనేది లైట్గా వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుండ్లు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు వేసుకుని ఇలా ఫ్రై చేయండి. తర్వాత ఇందులోకి హాఫ్ కప్ వరకు పల్లీలు వేసుకుని ఈ పల్లీలు అనేవి ఎర్రగా వేగేంత వరకు ఇలా వేస్తూ మీడియం ఫ్లేమ్ మీద ఉంచండి. ఈ పల్లీలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టిన రెండు పచ్చిమిర్చి అలాగే రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసేయండి.
ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా మెత్తగా బ్లెండ్ చేసి పక్కకు తీసుకున్న గోంగూర ఆకు పేస్ట్ని వేసి కలిపేయండి. దీన్ని ఎక్కువసేపు కలపక్కర్లేదు, ఎందుకంటే మనం గోంగూరని ముందే కలిపి పెట్టుకున్నాం కదా. తర్వాత ఇందులోకి మనం ముందుగా చేసిన మసాలా పౌడర్ అది కూడా వేసేసి మొత్తం కూడా మిక్స్ అయ్యే వరకు కలుపుతూ ఉండండి. ఇలా అంతా మిక్స్ అయిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఆరబెట్టేసిన అన్నాన్ని కూడా వేసి మొత్తం కూడా అన్నంకి పట్టేటట్టుగా బాగా మిక్స్ చేస్తూ కలిపేయండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పేస్ట్ అంతా కూడా రైస్కి నీట్గా పట్టేటట్టు మిక్స్ చేసేసుకొని మనం ఈ గోంగూర పులిహోరని సర్వ్ చేసేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో రుచిగా నోటికి చాలా రుచిగా ఉండే ఈ గోంగూర పులిహోర రెడీ అయిపోతుంది. దీన్ని మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.